గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు విడుదలయ్యాయి. ఏడు సబ్జెక్టుల ప్రొవిజనల్ మార్కులు ప్రకటించిన టీజీపీఎస్సీ వారం రోజుల పాటు అభ్యర్థుల లాగిన్లో మార్కులు అందుబాటులో ఉంటాయని తెలిపింది. మార్కులపై అభ్యంతరాలుంటే వెయ్యి రూపాయలు చెల్లించి ఈ నెల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకోవచ్చునని వెల్లడించింది. రీకౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత జనరల్ ర్యాంకింగ్ జాబితా ఖరారు చేయనున్నారు. ఒక్కో పోస్టుకు ఇద్దరు చొప్పున ధ్రువపత్రాల పరిశీలనకు ఎంపిక చేస్తారు. మంగళవారం గ్రూప్ టూ, బుధవారం గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల కానున్నాయి.
గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలను రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. టీజీపీఎస్సీ వెబ్సైట్లో అభ్యర్థుల లాగిన్లో ఏడు సబ్జెక్టుల వారీగా ప్రొవిజనల్ మార్కులను టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం సభ్యులు విడుదల చేశారు. ఈ నెల పదహారవ తేదీ సాయంత్రం ఐదు వరకు వెబ్సైట్లో మార్కులు అందుబాటులో ఉంటాయని టీజీపీఎస్సీ తెలిపింది. అభ్యర్థులు మార్కులని డౌన్లోడ్ చేసుకుని గ్రూప్ వన్ ప్రక్రియ పూర్తయ్యే వరకు జాగ్రత్తగా పెట్టుకోవాలని కమిషన్ సూచించింది. మార్కులపై అభ్యంతరాలు ఉంటే రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకోవచ్చునని టీజీపీఎస్సీ తెలిపింది. రీకౌంటింగ్ కోసం వెయ్యి రూపాయలు చెల్లించి ఈ నెల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొంది. రీకౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత తుది ర్యాంకులు ప్రకటించి ఒక్కో పోస్టుకు ఇద్దరు చొప్పున ధ్రువపత్రాల పరిశీలనకి ఎంపిక చేస్తారు. వివిధ కారణాలతో తిరస్కరించిన చెల్లుబాటు కాని అభ్యర్థుల మార్కులు వెల్లడించలేదని వారు రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకోవద్దని స్పష్టం చేసింది. వివిధ శాఖల్లోని ఐదు వందల మూడు పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ విడుదల కాగా మరో అరవై పోస్టులు కలిపి గత ఫిబ్రవరిలో కమిషన్ అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చింది. గ్రూప్ వన్ పరీక్షకు మూడు లక్షల ఎనభై వేల డెబ్బై రెండు మంది దరఖాస్తు చేశారు. అదే ఏడాది అక్టోబర్ పదహారు ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించిన ప్రశ్నాపత్రం లీక్ కావడంతో రద్దయింది. గతేడాది జూన్ తొమ్మిదిన మరోసారి జరిగిన ప్రిలిమినరీ పరీక్షకు రెండు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల ఆరు మంది హాజరయ్యారు. ప్రిలిమ్స్లో ప్రతిభ, రిజర్వేషన్ల ఆధారంగా ఒక్కో పోస్టుకి యాభై మంది చొప్పున మెయిన్స్కు ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు మందిని టీజీపీఎస్సీ ఎంపిక చేసింది. గతేడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు జరిగాయి. మంగళవారం గ్రూప్ టూ, బుధవారం గ్రూప్ త్రీ ఫలితాలను టీజీపీఎస్సీ ప్రకటించనుంది.